మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాచస్పతి బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? ఓవరాల్గా ఈ నెలంతా కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ కుంభరాశి వారు ఏమున్నా లేకపోయినా వీరి దగ్గర బాగా ఆస్తులున్నాయి. వీరు ఏది ముట్టుకున్నా బంగారమే. వీరు చేసే వ్యాపారాల్లో లాభం తప్ప నష్టం లేదు. వీరికున్న స్నేహితులందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు. ఇలాంటి ఆలోచనలు ఎక్కువ అందరికీ చూసేవాళ్ళకి. కుంభరాశి వాళ్ళని చూస్తే ఆ లో
మీకేంటి అంత బాగానే ఉన్నారు కదా అనుకుంటారు.
లోపల ఏముందో ఎవరికి తెలియదుగా. ఇప్పుడు భోళాశంకరుల్లాగా కుంభరాశి వాళ్ళు అవతల వాళ్ళకి మాట సహాయం చేస్తారు. అవసరమైతే ఏ పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఒక మాట చెప్పి అవతల వాళ్ళ పనులు చేస్తారు. స్నేహితులతో ఇంపుగా అనుకూలంగా ఉంటారు. ఇవన్నీ కూడా ఉండే అవకాశం కుంభరాశి వాళ్ళకు ఉంది. సేవా తత్పరతలో వీరు సిద్ధహస్తులు. అందుకనే నర్సింగ్ పనులు చేసేవాళ్ళు ఎక్కువగా కొంచెం కుంభరాశి వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే శని యొక్క రాశుల్లో ఈ కుంభరాశి పదకొండవ భావాన్ని సూచిస్తుంది. అంటే వీరు గనక ఒక కోరుకుంటే నిదానంగానైనా సరే దాన్ని సాధిస్తారు. కర్మ లోపాలు, కర్మ దోషాలని నివృత్తి చేసుకునే స్వభావం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది సేవలు చేయడం ద్వారా, దానాలు చేయడం ద్వారా. అందుకని కుంభరాశి వాళ్ళు సాధ్యమైనంత వరకు దానాలు, సేవలు చేయడం ద్వారా వీరికి జన్మ సార్థకత లభిస్తుందని మాత్రం మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా కుంభరాశి వారికి మీరు అన్నట్టుగా జనవరిలో గురుబలం విశేషంగా ఉంది. సంతానపరంగా కావచ్చు, వీరు చేసే వ్యాపార రీత్యా కావచ్చు, ఆర్థికంగా ధనలాభము సుస్పష్టంగా ఉంది. పెట్టిన పెట్టుబడులకి తగ్గ సార్థకత లభిస్తుంది. వ్యాపారంలో ఇంకా కొత్త కొత్తగా చేయాలి, లేకపోతే ఇంకెవరినైనా పార్ట్నర్స్ని తీసుకోవాలి, అవసరమైతే సంతానం, వీరికి ఉన్న సంతానాన్ని వ్యాపారంలో పార్ట్నర్గా పెట్టుకోవాలి, ఇలాంటి ఆలోచనలు కూడా కలిగి ఒకరికొకరు మాట్లాడుకునే సందర్భాలు కలుగుతాయి. వాటిల్లో ఒక్కోసారి ఆ సంతానం పెట్టుబడి విషయంలో నేను ఎందుకు పెట్టాలంటాం, సరే నువ్వు పెట్టకపోతే నేనే పెడతాను రా బాబు, నువ్వు ఉండు నాకు సహాయంగా అంటాం. ఇట్లా కుంభరాశి వారికి గురుబలం అనేటటువంటిది సంతానరీత్యా కావచ్చు, తండ్రి రీత్యా కావచ్చు, గురువుల యొక్క సంభాషణ పర్వం ద్వారా కావచ్చు, వీరి యొక్క ఆలోచనకి శక్తి పెరుగుతుంది, వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. ఎందుకంటే శని సొంత నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఎక్కడో అక్కడ బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్సింగ్ చేసే అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా ఒక్కోసారి వీరికి ఏదైనా ఉద్యోగంలో మార్పు వలన అది దూర ప్రదేశానికి వెళ్ళొచ్చు, కుటుంబానికి దూరం కావచ్చు. దాని ద్వారా కుటుంబపరమైనటువంటి ఆ బహుబంధుత్వాల మధ్య వీరికి కొంత స ఫీలింగ్ నేచర్ ఎక్కువైపోతుంది. అయ్యో అవసరమైతే నేను ఉద్యోగం వదిలేసుకుంటాను, నా కుటుంబంతో నేను హ్యాపీగా ఉండాలి అనే ఒక ఆలోచన శక్తి వీరికి నిత్యము తులుస్తూ ఉంటుంది శని భగవానుడు అక్కడ ఉండటం ద్వారా. కానీ ఏదో తెలియని ఇక్కడ ఉంటేనే మరి డబ్బు వస్తేనే కదా, నేను కష్టపడి డబ్బు సంపాదిస్తేనే కదా ఏదైనా నా పిల్లల్ని చదివించుకోవాలి, లేకపోతే ఒక ఇల్లు కొనాలి, లేకపోతే నా భార్య నా భార్యతో నేను ఆనందంగా, ఇలా ఎన్నో రకాల ఆలోచనలతో మళ్ళీ కొంతమంది దాన్ని ఫుల్ స్టాప్ చేస్తారు. అట్లాగే వీరి యొక్క మనోమేధస్సు ఉంటుంది, ఏకాగ్రత శక్తి ఉంటుంది చూసారా, అది ఒక స్టేజ్లో ఉండి వారికి అంతకుముందు ఎవరైతే గురువులను కలిశారో ఒక్కోసారి కలలో కనిపించి వారిని ఆశీర్వదించినట్టుగా ఉంటుంది. దాంతో ఇంకా వీళ్ళు ఆగే ప్రసక్తి ఉండదు. డబ్బు ఒకటే జీవితం కాదు కదండి. ఆలోచన పర్వం ఎట్లా ఉంటుందంటే ఎన్నో రకాలుగా మల్టిపుల్గా ఉంటుంది. కాబట్టి వీరికి శుభాలు ఇవ్వటంలో గురు మహానుభావుడు అత్యద్భుతంగా ఉన్నాడు. అందులో ముఖ్యంగా జనవరి పదిహేను వరకు కూడా రవికుజుల బలం చాలా అత్యద్భుతంగా ఉంది. వ్యాపారంలో మటుకు విపరీతమైనటువంటి లాభాలు రావటంలో గురుడు, రవి మరియు కుజుడు ఏదైనా ఒక వస్తువు అమ్మాలన్నా, ఏదైనా ఒక భూమిని అమ్మాలన్నా, అన్నదమ్ములతో మాట్లాడాలన్నా, చర్చించాలన్నా, కోర్టు సమస్య లేదన్నా, అంతకుముందు ఈ గృహ సంబంధిత విషయాల్లో ఉన్నామన్నా, ఇప్పుడున్న చతుర్గ్రహ కూటమి జనవరి పదిహేను వరకు కూడా చాలా అత్యద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వడంలో కుంభరాశి వారికి ఉంది. ద్వితీయంలో చూస్తే రాస్యాధిపతి శని భగవానుడు. ఆయన ధనాన్ని పెట్టుబడి పెట్టి ఏదన్నా వ్యాపారం చేయటంలో చాలా ఆలోచిస్తారు, నిగూఢంగా ఆలోచిస్తారు. పెట్టుబడి పెడితే మనం నష్టపోతామా లాభపోతామా, ఈ విషయంలో కూడా ఒకందుకు తెలియకుండా వారు కొంత నష్టం పోయే అవకాశం ఉంటుంది. పెట్టుబడి పెట్టేటప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశికి సంబంధించినటువంటి విద్యార్థులైతే కనుక ఉన్నతమైన చదువులకి వాళ్ళు ఏదైతే విదేశాలకి సంబంధించిన ఎగ్జామ్స్ రాస్తారో దానికి సంబంధించి తల్లిదండ్రుల యొక్క పుషింగ్ చాలా అనుకూలంగా ఉంది జనవరి పదిహేను వరకు. కొంతమంది అయితే ఉన్నత విదేశాలకు కుంభరాశి వాళ్ళు విదేశాలకి టికెట్లు కూడా కొనేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ ప్రారంభమైంది, ఆ మూమెంట్స్ అన్నీ ప్రారంభమైనాయి. ఎందుకంటే అండి, కుంభరాశికి లాభంలో గురుస్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు, రెండు పాపగ్రహాలు, రెండు శుభగ్రహాలు, చాలా అత్యద్భుతమైనటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే జాతకంలో ఆ గ్రహాలు ఏదన్నా మల్టిపుల్గా వేరే ఆర్డర్ లోపం ఉంటే మటుకు నేను చెప్పింది అటు ఇటు ఉండొచ్చేమో, కానీ గోచారం ట్రాన్సిస్ట్ వైజ్ అంటే ట్రాన్సిస్ట్ వైజ్ రూల్స్ ప్రకారం చూస్తే లాభంలో రవి కన్న తల్లి గర్భంలో శిశువుని కాపాడుకున్నట్టుగా ఈ కుంభరాశి వాళ్ళకి వ్యాపారంలో కావచ్చు, ఏదైనా వివాహపరమైనటువంటి విషయాల్లో వీళ్ళు ముందుకెళ్తే, అంటే తండ్రి తరపు బంధువులు కానీ, లేకపోతే తండ్రి తరపు గురువుకి సంబంధించిన, అంటే వాళ్ళకి ఎవరో ఇంటి గురువు ఉంటాడు, వారి ద్వారా వీరికి పరిచయం చేసినటువంటి ఒక అమ్మాయి కానీ, అట్లా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మాట ముచ్చట్లు జరగటము, అట్లాంటి అనుకూలమైన పరిస్థితులు, లేదా ఓకే తర్వాత మనం పెళ్లి చేద్దాము, ఈ టైంలో చేద్దాము, ఏ ఏప్రిల్లోనో మేలోనో పెట్టుకుందాము, బలం వస్తుంది, ఇంకా బలం ఉంటుంది, జూన్లో చేద్దామనే ఆలోచనలు కూడా చేసి ఉండొచ్చు కుంభరాశి వాళ్ళు. అట్లాంటి అవకాశాలు కూడా కలిగినాయి. కాబట్టి ఇటు శుక్రుడు ఇటు బుధుడు ముఖ్యంగా షేర్స్లో కానీ వ్యాపారపరంగా ఏదైనా వాళ్ళు లాక్ చేసి పెట్టినటువంటి కొన్ని డబ్బులు ఉంటాయి, అలాంటి ధనాన్ని వీళ్ళు పొందే సమయంగా మనం భావించవచ్చు. ఈ యొక్క జనవరి పదిహేను వరకు చాలా అత్యద్భుతంగా ఉంది అన్ని రకాలుగా, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా, భార్యాభర్తల అనురాగం కావచ్చు, వాళ్ళు ఇద్దరూ అనుకోని దూర ప్రాంతాలకి పిల్లలతో వెళ్ళొచ్చు. ఇట్లా మల్టిపుల్గా చాలా ఆనందకరమైనటువంటి యోగం ఉన్నంత రాశుల్లో ఎవరికి ఉంది అంటే కుంభరాశి వాళ్ళకైతే అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఇల్లులు చూసి పెద్ద ఇల్లు కట్టుకోవాలి, పెద్ద ఇల్లు కొనుక్కోవాలనే ఆలోచనలో ఉండి కూడా అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు ఉండొచ్చు. అయితే ఏంటంటే జనవరి పదిహేను తర్వాత రవి ఈ నాలుగు గ్రహాల యొక్క మార్పులో అంటే మకర రాశిలోకి వచ్చి పన్నెండవ భావంలోకి కొంచెం ఫ్లక్చుయేషన్ ఫ్లక్చుయేషన్స్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మోసాలు బయటపడటము, అట్లాగే తండ్రి తండ్రితో ఎవరికైనా ఇంటర్నల్గా షేర్స్ కానీ లేకపోతే వ్యాపారపరంగా కానీ లేకపోతే డబ్బులు ఇచ్చి ఉంటే కనుక ఆ విషయాల్లో ఇరువురి మధ్య కాస్త ఎడబాటు కలగటం కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య ఇగో ఫీలింగ్స్ ఎక్కువైపోవటము, నీ ఉద్యోగం కన్నా నా ఉద్యోగం ఎక్కువ, నా ఉద్యోగం కన్నా నీ ఉద్యోగం ఎక్కువ, తెలియని ఒక మానసిక సంఘర్షణ వలన వాళ్ళ మధ్య హీట్ రెగ్యులేట్ అవుతూ ఉంటుంది. కుజుడు కూడా ఉన్నాడు కదా, ఆ సంభాషణ చాతుర్యము మనం వినలేం. అందుకని వాళ్ళు ఓపికగా ఉండాలి కుంభరాశి వాళ్ళు. ఇప్పటివరకు బాగుంది కదా, ఇప్పుడు బాగాలేదంటే మరి గ్రహాలు మారిపోతాయి. అదే కదా జ్యోతిష్యం అంటే. కొంతమంది తీసేసినా ఇది నమ్మాల్సిందే. కాబట్టి బుధ శుక్రులు అక్కడ ఉండడం ద్వారా ఉన్నంతలో వీరు ఏదైనా వెహికల్ అమ్మాలన్నా కొంచెం లాభపూర్వకంగానే అమ్మే అవకాశం ఉంటుంది. ఏదైనా తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తులు అమ్మి దాని ద్వారా ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా కూడా శుక్రగ్రహ బలం అనుకూలంగానే ఉంది. భార్య అనుకూలత కొంతవరకు వీరికి శుక్రగ్రహ బలం ద్వారా కొంచెం ఎగుడు దిగుడుతో ఉన్నా కాస్త రెస్పెక్టబుల్గా ఉంటారు. ప్రేమ ఆప్యాయత ఎక్కడో అక్కడ మూలన ఉంటాయి. త పిల్లల మీద ఇన్వెస్ట్ చేసినటువంటి ధన విషయంలో మాత్రము కొంచెం వీళ్ళు బాధాకరంగా బుద్ధి నేను తప్పి పెట్టానా అనే ఆలోచన కలిగే అవకాశం ఇందాక ఒక రకంగా ఉంది, ఇప్పుడు మారే అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా వీరు కొంచెం బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదేమైనప్పటికీ వీరు విదేశాలకు వెళ్ళటానికి కూడా కావాల్సిన వీసా ప్రాసె ప్రాసెస్లు కానీ లేకపోతే పాస్పోర్ట్కి సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగానే రిజల్ట్ ఇచ్చే అవకాశాలు ఈ గ్రహాలు ఇలా మారటం వల్ల ఉన్నాయి. ఏదైనా గవర్నమెంట్ నుంచి కొన్ని మీరు చేసినటువంటి అంతకుముందు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించి కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఈ జనవరి పదిహేను తర్వాత కుంభరాశికి ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. ఏలినాటి శని వెళ్ళబోతున్నా కూడా వీరికి కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి.
మరి శనికి సంబంధించి అన్న పరిహారాలు ఉంటే తెలియజేయండి. ఇంకా ఈ నెలంతా మనకు బాగుండాలి, అన్ని కష్టాలు తొలగిపోవాలంటే ఎటువంటి దైవారాధన బాగా అవసరం అంటారు వీళ్ళకి?
వీరు ఆర్థికంగా వీరేదో అనుమానంతో పెట్టుబడి పెట్టడం కన్నా దానికన్నా ముందు కాస్త శని భగవానుడికి వీరు ఒక పంతొమ్మిది రోజులు నిత్యము కూడా శనిగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రం పారాయణ చేసి రోజుకి ఒక పంతొమ్మిది సార్లు చేసి హనుమాన్ చాలీసా పంతొమ్మిది రోజులు చేసి ఆ తదుపరి శనీశ్వరుడికి సంబంధించిన దానం ఇచ్చేసేసి వీరు పెట్టేటటువంటి ధనము ఎక్కడ పెట్టుబడి ద్వారా నష్టపోకుండా ఉండాలి, వ్యాపారం ద్వారా కావచ్చు, ఉద్యోగం ద్వారా కానీ అనుకుంటే కనుక కాస్త శనిగ్రహానికి సంబంధించినటువంటి దానంతో పాటుగా దానికి ముందు వీలుంటే జపము చేయించుకోవటం విశేషము. హనుమాన్ చాలీసా పంతొమ్మిది రోజులు చదవండి. శనిగ్రహ స్తోత్రము ప్లస్ హనుమాన్ చాలీసా రెండు కాన్సిక్వెన్స్గా చదవడం ద్వారా ముందు భయం పోతుంది, అవమానాలు ఎదుర్కోకుండా ఉంటారు. పెట్టే పెట్టుబడి మీద మీకు అవమానం లేకుండా ఉంటుంది, అనుమానం లేకపోతే పెడితే నష్టపోతామేమో అనేటటువంటి భయము, ఉద్యోగ వ్యవస్థ మీద కూడా వీరికి భయం ఎక్కువ ఉంటుంది, ఉన్న డబ్బులు కూడా ఇంకా తగ్గిస్తారేమో అని. ఇవన్నీ లేకుండా హనుమంతుల వారు టాలీ చేస్తారు. కాబట్టి జనవరి పద్నాలుగు తర్వాత కొంచెం వీలుంటే ఒక బ్రాహ్మడి చేత ఒక ఆరు రోజులు ఆదిత్య హృదయాన్ని రోజుకి ఒక అరవై సార్లు పారాయణ చేయించుకోండి. లేదా మీరైనా సరే సూర్య నమస్కారాలు ఇంట్లో చేయించుకోండి. ఉద్యోగ విషయంలో కావచ్చు, తండ్రి విషయంలో కావచ్చు, ఏ రకంగానైనా సరే కర్మ లోపము దోషము పోగొట్టుకోవడానికి ఈ విధంగా చేయాలి. కుజగ్రహానికి కంపల్సరీ వీలుంటే జపము, దానము, ఈ రవి కుజులకి హోమము ఉన్నంతలో చేయించుకోవటం విశేషము. ఎందుకంటే కర్మస్థానంలో రెండు రవి రవిగ్రహము కుజగ్రహము ఉన్నాయి. సరే, కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఒక్కోసారి ఏంటంటే వీళ్ళకి వీరు దో ఇక్కడి నుంచి ఏదైనా ఉద్యోగరీత్యా దూరం వెళ్ళాలి, ఉన్న చోటనే దూరం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎన్నో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. అందుకని కాస్త సిద్ధమంగళ స్తోత్రం అని ఉంటుంది, లేదా మంగళ చండికా స్తోత్రం ఉంటుంది. కాబట్టి అలాంటివి ఏదైనా చదువుకుంటే ఏంటంటే కుజగ్రహ దోషము పన్నెండులో ఉండటం పోతుంది. ఆయన ఉన్న ఉచ్చస్థితి బలం మాత్రం చక్కగా ఇస్తారు. ఏదేమైనప్పటికీ కూడా సంతానపరంగా, వారి విద్యపరంగా, భార్యాభర్తల పరంగా గృహంలో అనుకూలతగా ఉండటానికి ప్రయత్నం చేయాల్సిన సందర్భం జనవరి పదిహేను తర్వాత ఉంది. కాబట్టి ఈ ఈ రెండు గ్రహాలకి ఉన్నంతలో ఈ విధంగా చేసుకోవటం ఉత్తమం.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి జనవరి మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శుభమస్తు.